Hi friends, good morning, have a nice day. ఏం లేదండి, ఈరోజు జస్ట్ ట్రయల్ కోసం మా పాపకి 3 ఇయర్స్ నేను దానికి వర్డ్స్ చెప్తాను. సో నేను చెప్పిన వర్డ్స్ తను చెప్తుందో లేదో టెస్ట్ చేద్దాం, ఓకేనా? హ్యాపీ, ఇవి చూసావా? Apple, bat, cat, dog, egg, flower. Good. Next చూద్దాం. ర్యాబిట్. అటు చూడు, ఇది ర్యాబిట్. చెప్పు, సరిగ్గా చూసి చెప్పు, వాళ్ళందరూ చూస్తున్నారు. ఇది ఏంటి? అటు చూడు, ఇది rabbit. Fish, cat, mouse, dog. Fish ఏది? ఫిష్ ఇది ఫిష్, ఇది క్యాట్, ఇది మౌస్, మౌస్, ఇది డాగ్. ఓకే, ఇప్పుడు చూడు, అటు చూడు, అటు చూడు. ఇప్పుడు నేను నీకు ఒకటి చెప్తానే, సరేనా? ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈగ, ఊ ఊ ఉడుత. తర్వాత ఇంకొకటి, A for apple, B for apple. Apple Anu. What is your name? <laughs> ఏంటి ఆ భాష? నీ పేరేంటి చెప్పు, tell me. Kavya, so good. What is your father name? Me daddy పేరేంటి? షూ, తప్పు, అలా అనకూడదు, వాళ్ళందరూ బ్యాడ్ గర్ల్ అంటారు, సరేనా? అమ్మకి ముద్దు పెట్టు. So sweet. నీకు అమ్మ ఇష్టమా డాడీ ఇష్టమా? చెప్పు వాళ్ళకి, చెప్పు. నీకు అమ్మ ఇష్టమా డాడీ ఇష్టం? అమ్మ ఇష్టమా డాడీ? అమ్మ డాడీయా?
డాడీ అమ్మ.
ఓ so cute. అలా వద్దు, ఒక్కళ్ళే చెప్పాలి. మమ్మీనా డాడీనా?
Daddy mummy.
ఓ, చూసారా, మా బేబీకి ఇద్దరే ఇష్టమంట. మరి నీకు బువ్వ ఎవరు పెడతారు? చెప్పు, బువ్వ ఎవరు పెడతారు? చెప్పుమా, నీకు బువ్వ ఎవరు పెడతారు?
డాడీ పెడతాడా? అబద్ధాలు చెప్పకు. నీకు పువ్వు పెట్టేది నేనే కదా. నీకు స్నానం ఎవరు చేపిస్తారు? డాడీయా? నేను కాదా? నేను కాదా? అయితే ఏ ఇలా చూడు దొంగ, అయితే ఈ రోజు నుంచి నీకు నేను స్నానం చేయించను, బువ్వ పెట్టను, సరేనా? Okay super. No no చెప్పు చెప్పుమా. అంతేనా? ఇగో అంతేనా? చెప్పు. Happy వాళ్ళకి గుడ్ మార్నింగ్ చెప్పు. సే, నువ్వు స్కూల్కి వెళ్తున్నావా? చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వాళ్ళకి నమస్తే పెట్టు. నమస్తే. అటు చూడు, వాళ్ళకి నమస్తే పెట్టు.